ఇదిగోండి, ఆ- ఆ ఏరియా చాలా సార్లు పెట్టారు వీళ్ళు కూడానండి ఇప్పుడు పంచాయతీ మెంబర్స్ అండి వీళ్ళు ఇదిగో ఇతను పంచాయతీ మెంబరు ఇదిగో ఇతను అతను ఎంపీటీసీ ఇదిగోండి వీళ్ళు పంచాయతీ మెంబర్స్ అయినా సరే.
ఎన్నోసార్లు పంచాయతీ తీసుకొచ్చి స్పందనలో పెట్టి ఎందుకంటే ఈయన ఎంపీటీసీ నెంబర్ నెంబర్ నలుగురు
నెక్స్ట్ ఒక ట్రాక్టర్ మీరు కొనుక్కోవాలి.
ఆ, అలాగే మేడం
తర్వాత మనుషుల్ని పెంచాలి స్వీపర్స్ని పెంచుకోండి అప్పుడు మీకు
పేపర్స్
ఇక్కడ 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 ప్రహరీ గోడ.
ఏ ప్రాబ్లం ఉండదు అది
అదే అవును.
గద్ద అదే తీర్మానం
తీర్మానంలో ఉండాలి కదా అది చేసుకోండి
ఇప్పుడు ఫస్ట్
పెట్టుకునండి పెట్టుకునే
మీరు తర్వాత
ప్రయారిటీ సార్ సత్యనారాయణ గారండి ఫస్ట్ ప్రయారిటీ రేపు
ఆ, త- తర్వాత ఆ మూల ఒకటి ఉందండి.
మీరు తర్వాత మీరు సెగ్రిగేషన్ చేసుకునే విధానంలో కనుక వెళ్ళేటైతే అప్పుడు ఇక్కడ ఒక గేటు పెట్టుకుని అక్కడ సెగ్రిగేషన్ చేసుకుని ఇక్కడ వచ్చి ఈ వీటిల్లో మీరు పేడ అవి వేసి అక్కడ చేసేసి తీసుకొచ్చి మెటీరియల్ చేసి వెయ్యండి.
రే ఇంకా అక్కడే చేయించాలండి అదేనా వర్మికి ప్రాపర్ అలా
ఆ ప్రొసీజర్ ఫాలో అవ్వాలి కాబట్టి మనం.
ఇది కూడా మీరు వెంటనే అమల్లోకి తీసుకురండి.
మిస్సెస్
అది అది
మిషన్స్ డబ్ల్యూ
రేపు రేపు నుంచి అయితే
ఏ, ఆ, అది అది క్లియర్ చేయండి
అదే అండి మీరు
మేడం గారు రేపు మే
ముందు తర్వాత
కదండి మీకు వన్ ఇయర్ నుంచి చేస్తున్నారు, దీన్ని అమల్లో తీసుకురా పోయారు మీరు ఇది ఇంకెవదండి ఇంక ఇది
ఒకసారి రేపు నుంచి అయితే మేము స్టార్ట్ చేస్తాం వర్మి రేపు నుంచి అయితే నేను జేసీబీలు పెట్టి వర్క్ స్టార్ట్
ఆగండి ఆగండి ఆగండి.
ఆ, పెట్టి చేసుకో
చేయించి ఆ గోడ కూడా కట్టించి ఇక్కడ క్లోజ్ చేస్తాం మేడం.
చేసుకో గయాలకి వెళ్ళిన తర్వాత మనం మళ్ళీ సెగ్రిగేషన్ చేసుకుని వీటిని మనం వెర్మి కంపోస్ట్ లా తయారు చేసుకోవాలి.
ఇంకంత గయ్యాలకి వెళ్ళేలాగానే మేము
వెర్మి కంపోస్ట్ అంటే తెలుసు, అడుగును పేడేస్తాం కొబ్బరి డొక్కలు వేస్తాము, ఆ, తడి చెత్త ఓన్లీ కూరగాయలు అవి వేసుకుని మనం వెర్మి తయారు చేసుకుంటాం అది రైతులకు ఉపయోగపడేది.
అవునండి చేస్తున్నాం చేస్తున్నాం అదే అలాగండి అలాగే
అది ఇంట్లో ఇంట్లో పనిచేసినట్టు ఉంటుంది అది అది
అది చేసుకోండి
అవునండి అవును
గొడవ ఉండదు గోజు ఉండదండి అది అది
అది ఆ, అది స్మెల్ రాదు బాగుంటది మనం అంటే ఇది ఇన్ని లక్షలు పెట్టి కొట్ కట్- ఆ, ఇది అయిన తర్వాత అది దానికి వెళ్దాం.
ఓకే అండి ప్రస్తుతానికి ఈ ఈ- ఈ సబ్జెక్ట్ అంతా క్లోజ్ అయిపోయిన తర్వాత వర్మికి వెళ్తాను అలాగండి.
మరి అబ్బాయి మన ఈ ప్రాంతం వాళ్ళు కూడా ఈ క్షణం నుంచి దీంట్లో ఏం వేయకండి చెప్పండి, మన ఆడవాళ్ళు చెప్పండి, మనం ఏం వేయొద్దు, మనం వేస్తే మళ్ళీ వాళ్ళు వేస్తారు. అదే అందరూ గుర్తుపెట్టుకోండి.
ఇవేంటి
ఈ bathrooms madam
public
చేస్తాను
దేనికి?
toilets public
old old old
ladies old bathrooms
toilets
ISS.
అవి కూడా తీసేద్దాం తర్వాత మొత్తం అన్ని. హలో.
నేను
వైస్ ప్రెసిడెంట్ గారు ముందు అర్జెంటుగా ఇప్పుడు సమ్మర్ కాబట్టి రోడ్ వేయించేసేసి ఒక ట్రాక్టర్ కొనుక్కుందామండి పదిహేను ప- ఆర్థిక సంఘం నిధులు ఉన్నాయంటే అంటే అదొక్కటి చేసుకుంటే ఎలాగా ఇంకా గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి కదా, ఏది ప్రాముఖ్యత ఆ పని చేసుకుంటూ వస్తామన్నారండి అదండి.
మన బోర్డు మీటింగ్ అంటే ఇరవై రెండు లక్షలు ఉన్నాయండి మన దగ్గర మన.
ఉమ్.